బాస్మతి రైస్ తీసుకొని అందులోనే లవంగాలు, మిరియాలు, ఆకు, పొటాటో, మిర్చి, స్టార్ ఫ్లవర్, మటర్, టమాటా ఇవన్నీ తీసుకొని రైస్లోనే బాయిల్ చేసుకోవాలి. కడి కోసం మనము పచ్చిమిర్చి పేస్ట్, అల్లం పేస్ట్, కొంచెం శనగపిండి తీసుకొని నెయ్యి వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, లవంగాలు, దాల్చిన చెక్క, కల్లెమాకు, కొంచెం ఇంగువ వగర చేసుకొని పెట్టుకుని ఇక్కడ రైస్ అయ్యింది. రైస్లోకి పులావ్లోకి కడియే బాగుంటుంది. ఈ రెండు ఈ మూడు మిక్స్ చేసి మనము వాటిని వడబోసుకోవాలి. అందులో ఇప్పుడు చల్లబోసుకోవాలి. ఎప్పుడైనా కడిని నెయ్యితోటే వగర చేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. కొంచెం వాటర్, అది బాగా మసలాలి, పొంగకుండా మసలనివ్వాలి. నెక్స్ట్ ఇంకో కడాయిలో ఆయిల్ పెట్టుకొని అందులో రాయి జీరా వేసుకున్న తర్వాత ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి, సిమ్లా మర్చ, కల్లెమాకు, టమాటా అన్నీ ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ కడి చిన్నగా సిమ్లో పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ఉప్పు అన్ని మసాలాలు వేసుకున్న తర్వాత ఇందాక నేను వంపిన వాటర్ ఉన్నాయి కదా బియ్యంలో, అవి నేను ఇందులో యాడ్ చేసుకున్నాను. గరం మసాలా, పావు బజ్జీ మసాలా, ఇందులో పావు బజ్జీ మసాలా వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది పులావ్లో. ఈ పులావ్ని, ఈ కర్రీని కొంచెం సైడ్కి తీసుకొని పెట్టుకుంటాం, ఎందుకంటే మేము సై సైడ్కి కొంచెం తీసుకొని అది రైస్లో తింటాం. ఇప్పుడు ఒక్కొక్క లేయర్ తోటి కొంచెం రైస్ పక్కకు పెట్టుకున్న తర్వాత కింద రైస్ మొత్తంని కలిపి దాని మీద ఈ కర్రీని, గ్రేవీ కర్రీని వేసేయాలి. మళ్ళీ ఒక లేయర్ వేసుకోవాలి, మళ్ళీ దాని మీద వేసుకోవాలి గ్రేవీ కర్రీ. వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని కాసేపు ఉండనిచ్చిన తర్వాత నెయ్యి వేసుకొని కలేమ కొత్తిమీర వేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టుకొని తీసేసుకోవడమే. యా.
पर वो जाते जाते बोल के पता है क्या कि अगर आदमी के सामने मोमबत्ती।